నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
ఇక మకర రాశి వారికి 2024వ సంవత్సరం ఎలా ఉండబోతోంది సార్?
2024 సంవత్సరం కనుక చూసుకుంటే కనుక పర్టికులర్గా ఈ మకర రాశి వారికి ఇంకొక సంవత్సరం 4 నెలలు 5 నెలలు దాదాపుగా ఏలినాటి శని ఉంది. ఇంకా చెప్పాలంటే అంటే రెండవ స్థానంలో ఉన్నాడు శని రాశి నుంచి చూసుకుంటే. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటి గురించి పెద్దగా బెంగ పెట్టుకోవద్దంట. ఎందుకంటే ఒక్కొక్కసారి అదే శని మీ జన్మజాతకంలో అక్కడ ఏదైనా యోగం కలిగే కాంబినేషన్స్ ఉన్నప్పుడు అది యోగం కూడా ఇస్తుంది. కాబట్టి దాని గురించి పెద్దగా మనం భయపడాల్సిన పని లేదు. కొన్ని స్లో అవుతాయి వర్క్స్. కాకపోతే ఏంటి మరి సెకండ్ హౌస్లో సాటర్న్ ఉన్నప్పుడు ఏమిటి రిజల్ట్ అని చెప్పి చూసుకుంటే కనుక రెండవ స్థానంలో ఉన్నటువంటి శని పర్టికులర్గా ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏమిటి అంటే ఈ కాంబినేషన్లో కొంచెం ఫైనాన్స్ అండ్ కుటుంబ సంబంధించిన విషయంలో స్లో అవుతాయి పనులు అంతే. రావాల్సిన ధనం లేటుగా రావడం, ఇవ్వాల్సిన వాళ్ళు లేటుగా ఇవ్వడం, వీళ్ళు ఎవరితోనైనా మనీ ట్రాన్సాక్షన్స్ పెట్టుకున్నప్పుడు కొంచెం స్లో అవ్వడాలు, ఇవాళ అయిపోద్దని ఒక వారం నెల రోజులు అలా తిప్పడం, ఇట్లాంటివి జరుగుతాయి. అంతకుమించి మరొకటి ఏం లేదు. ఇక వీళ్ళకి 3లో రాహు ఉంటాడు. అయితే పర్టికులర్గా మకరం వారికి 3లో రాహు, 9లో కేతు. ఈ రిజల్ట్ ఏమిటి అంటే ఇక్కడ 3లో ఉండే రాహు పరాక్రమ స్థానంలో ఉన్నాడు రాహు. సో పరాక్రమ స్థానంలో ఉన్నప్పుడు పరాక్రమ సంబంధంగా అంటే ఏదైనా ఒక డేర్ స్టెప్ తీసుకోవడం ద్వారా ధనం వస్తుంది ఇక్కడ. అంటే ప్లానెట్ మీకు ఏం చెప్తుంది, మీరేం చేస్తున్నారు, వాతావరణం లాగనమాట. బయట ఉండే వాతావరణం ఎలా ఉంది, మీరు ఎట్లాంటి స్టెప్ తీసుకుంటున్నారు, ఇది గోచార ఫలితాలు. అది మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. అలాగే 9లో కేతు, ఈ 9th house Ketu అనేటువంటిది ఏంటంటే ఆధ్యాత్మిక యోగము. అంటే ఈ మకరం వారు ఎంత వీళ్ళు ఎన్ని క్షేత్రాలకు వెళ్తే అంత బాగుంటుంది. Because of 9th house signifies తండ్రి, అదేవిధంగా పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా. సో వీళ్ళ బిజినెస్లో ఏదైనా ఇప్పుడు బిజినెస్ సైన్లో కదా ఉన్నది, కన్యారాశిలో ఉంది కదా, పర్టికులర్గా బిజినెస్ పీపుల్ కనుక ఎంత ఆధ్యాత్మికమైనటువంటి టెంపుల్స్, అందులో ముఖ్యంగా విష్ణు ఆలయాలు, గణపతి ఆలయాలకు ఎంత వెళ్తుంటే అంత బాగుంటుంది చెప్పాలంటే. ఇక 4లో గురువు యొక్క సంచారం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే 4లో గురు సంచారం జరిగేటప్పుడు ఇక్కడ వీళ్ళకి ప్రయోగాలు ఫలిస్తాయి. 4th హౌస్లో ఉన్నప్పుడు గురువు ముఖ్యంగా మకరం వారికి అంటే ఏదైనా ఒక ప్రయోగం చేశారు అంటే I mean research అనుకోండి, సైంటిఫిక్ రీసెర్చ్ అనుకోండి, ఏదైనా అసలు పర్సనల్గా కొన్ని కొన్ని రీసెర్చెస్ చేస్తుంటాం, అట్లాంటివి సక్సెస్ అవుతాయి.
Scientific
అదేవిధంగా చతుర్థంలో గురువు ఉన్నప్పుడు పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన ఏదైనా ఇబ్బంది ఉంటుంది కదా కొంతమంది, ఆ ఇబ్బందిని క్లియర్ చేస్తాడు.
క్లియర్.
అందులో పర్టికులర్గా ఏదో కోర్టు కేసు నడుస్తుంది, ఈ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయం అది క్లియర్ అవ్వడము, లేకపోతే ఇన్సూరెన్సెస్ మనీ రావడం, ఇన్సూరెన్సెస్ మూలంగా వీళ్ళకి లబ్ధి కలగడం, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అది మెయిన్గా చూసుకోవాలి. ఇక ఫైనాన్షియల్గా అయితే రెండవ స్థానంలో ఉండేటువంటి శని యొక్క స్థితి కొంచెం కంట్రోల్ అవ్వాలంటే నువ్వులు, నూనె, నీలం రంగు వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇటువంటివి దానం ఇస్తే మంచిది. చూసుకున్నట్లయితే మూడులో ఎట్లాగా రాహు ఉన్నాడు, మనం ధైర్యం ఇస్తుందని చెప్పుకున్నాము.
రైట్.
యాన్సిస్టర్స్ ప్రాపర్టీ విషయంలో ఫోర్త్ హౌస్ మ్యాటర్స్ అనే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మూలంగా వస్తాయని చెప్పుకున్నాము. సంతాన సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్కడా కూడా సంతానాన్ని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితి అయితే ఎక్కడా లేదు. కాకపోతే కొంచెం మే నుంచి గురువు పంచమంలో ఉన్నందుకు సంతానంతో కొంత స్ట్రెస్, సంతానంతో కొంత బెనిఫిట్స్ రెండు వస్తాయి. ఎందుకంటే అది వెళ్ళి శత్రుక్షేత్రంలో కూర్చుంటుంది కాబట్టి. అండ్ అదేవిధంగా నైన్త్ హౌస్ కేతు ఇంకొక విషయం చెప్పుకోవాలి. ఏంటది అంటే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంతమంది ఓవర్గా ట్రాన్సాక్షన్స్ చేయడం వల్ల బ్యాంక్ వాళ్ళు కొన్ని ఆంక్షలు పెడతారు, మీరు ఇట్లా చేయకూడదు, ఇవి కొంచెం మీకు ఇట్లాంటివి కొన్ని కొన్ని వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అది అయితే ఈ గ్రహాలు ఎప్పుడైతే మనం ఇప్పుడు మేజర్ ప్లానెట్స్ ఏవైతే చెప్పుకున్నామో రాహు కానీ, కేతు కానీ, శని భగవానుడు కానీ, గురువు కానీ, ఈ గ్రహాలు పర్టికులర్గా ఇందులో ఈ మకరం వారికి చూసుకుంటే ఏది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలంటే శాటర్న్.
రైట్.
చాలామందికి చిన్న అపోహ ఉంటుంది, ఏంటంటే నాది శని నక్షత్రము, శని లగ్నము, శని రాశి, నాకేం కాదు. కర్మకు అట్లాంటివే ఉండవండి.
ఏం కాదు అంటే ఇంకా పనులు అవ్వవు.
ఏం కాదంటే వాళ్ళకి ఏం కాదంటే మీరు అన్నట్టుగా ఒకటి పనులు అని ఒక ఆస్పెక్ట్లో ఉంటే కొంతమంది నాకే ఎఫెక్ట్ ఉండదు అనుకుంటారు.
అవునా? అదేమిటి
నేనేమంటానంటే అసలు కర్మకారకుడు అంటే ఆయన డ్యూటీ ఆయన కరెక్ట్గా చేస్తాడు. మీరు మంచి కర్మలు చేశారా మంచిగా ఇస్తాడు.
అదే?
అంటే మీరు అన్నట్టుగా ఏమీ కావని కూర్చోవాల్సిన పని లేదు, నాకే ఎఫెక్ట్ ఉండదని చెప్పి ఏ పరిహారం చేసుకోకుండా కూర్చోద్దని చెప్తాను. అంటే ఇక్కడ ఏమిటంటే శని ప్రభావం ఉన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఖాళీగా ఉండకూడదు. ఎంత ఖాళీగా ఉంటే అంత ఇబ్బంది పడతాము, ఎంత యాక్టివ్గా ఎప్పుడు బిజీగా ఉంటే అంత బాగుపడతాము శనిలో. అది అర్ధాష్టమ శని కానివ్వండి, అష్టమ శని కానివ్వండి, ఏలినాటి శని కానివ్వండి, శని దశ కానివ్వండి, ఏదైనా కానీ శని దశ వచ్చింది, శని అంతర్దశ వచ్చింది, అసలు ఖాళీగా ఉండకూడదు, అసలు ఖాళీగా ఉండకూడదు.
ఖాళీ ఉండకూడదు.
ఎప్పుడు ఏదో ఒక శ్రమిస్తూ ఉండాలి. Then శని యొక్క కారకత్వం పాజిటివ్గా మారుతుంది.
రైట్ రైట్.
ఇది గుర్తుపెట్టుకోవాలి మెయిన్గా. అట్లాగే ఇంకోటి ఏంటంటే నైన్త్ హౌస్లో కేతు ఉన్నందుకు వీళ్ళకి తండ్రి తరపు వాళ్ళతో లేదా తండ్రితో తెలియని చిన్న ఎడబాటు ఇస్తాడు ఇక్కడ. అంటే ఏదో తెలియని ఒక దూరంగా ఉండడం, ఇటువంటి ఫలితాలు ఇస్తాడు. ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్త.
ఒకవేళ తండ్రి లేకపోతే సార్?
తండ్రి అనేటువంటి ఇదే లేదనుకోండి ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఏం జరుగుతుంటుంది అంటే తండ్రి తరపు బంధువర్గంతో ఏదైనా ఫాదర్ కారకత్వం, చిన్న చిన్న తండ్రి పెద్ద తండ్రి ఉంటారు కదా, చిన్న అన్న పెద్ద ఫాదర్ నేచర్, ఫాదర్ సంబంధం ఉన్నటువంటి క్యారెక్టర్స్తో కొంత తెలియని చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఎడబాట్లు ఇస్తాడు.
ఎడబాటు. ఫాదర్లీ వాళ్ళతో ఉంటుంది.
ఇది ఖచ్చితంగా చూసుకోవాలి పర్టికులర్గా. అయితే ఇక్కడ ఏంటంటే ఈ కుంభలగ్నం సహజంగానే కుంభలగ్నం కుంభరాశిలో వెళ్ళి శని ఉన్నాడు కాబట్టి ఇది మకర రాశి. ఈ కుంభంలో వెళ్ళి శని ఉన్నాడు కాబట్టి సర్వసాధారణంగా ఏంటంటే ఇది ఒక రీసెర్చ్ సైన్ అంటారు. ఇది కుంభాన్ని అంటే ఈ రాశ్యాధిపతి వెళ్ళి కుంభంలో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ మకరం వారికి, మనం మకరంది చెప్పుకుంటున్నాం కాబట్టి.
అవును సార్.
ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళు ఎప్పుడు కూడా రీసెర్చెస్ చేయడం ద్వారా బాగుంటుందండి. ఎందుకంటే ఈ గురువు యొక్క సంబంధం కూడా అష్టమం మీద ఉంది కదా, అయితే గురువు మారినప్పుడు మాత్రం ఇచ్చే రిజల్ట్స్ ఏమిటి ఇక్కడ అంటే కొంచెం బిజినెస్ సంబంధించిన విషయాల్లో కొంత ప్రోగ్రెస్ అనేటువంటిది ఇస్తాడు. అయితే ఈ శని యొక్క ఫలితాలు ఇంకా బాగా రావాలి అంటే చేయవలసింది ఒకటే, వీలైనంత మట్టుకు సాటర్డేస్ ఒక పొద్దు ఉండడం అంటారు. మనకి ఇటు సైడ్ తెలంగాణ సైడ్ వాడతారు ఒక పొద్దు అంటారు, ఉపవాసం అంటారు.
ఒక పొద్దు అంటారు, ఉపవాసం.
ఒక పొద్దు అంటే పొద్దున్న లేదా మధ్యాహ్నం కొంత వద్దనుకొని ఈవినింగ్ టైం టిఫిన్ చేయడం లాంటివి చేస్తుంటారు. అయితే ఇలా నేను ఏలినాటి శని ఇట్లాంటివి జరిగేటప్పుడు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు ఉంటాయి. 7 వారాలు సప్త శనివారాల వ్రతం నేను చాలామంది చూశానమ్మా.
సప్త శనివార వ్రతం.
సప్త శనివారాల వ్రతం కనుక చేస్తే వాళ్ళకి తెలియకుండానే ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడతారు,
అవును సార్, 100%.
ఏదో ఒక మార్గం వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను సప్త శనివారాల వ్రతం చేసే వాళ్ళని నేను గమనించాను కదా, వాళ్ళకి ఎవరైతే తోడ్పడతారో వాళ్ళందరూ ఏదో ఒక శని అంటే వెంకటేశ్వర స్వామి భక్తులై ఉంటారు.
<laughs> రైట్.
వాళ్ళకి సంబంధించిన ఆ టీమే వచ్చి ఏదో రకంగా వీళ్ళకి కనెక్ట్ అయ్యి ఒక బిజినెస్ పెట్టుకున్నాము, ఆ టీం ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు ఎవరో వచ్చి ఏమంటే నేను పలానా సెక్టర్ నాకు బాగా తెలుసు, మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే అడగండి అని చెప్పి వస్తారు తెలియకుండానే. అట్లాంటిది నేను చూసాను. అంటే మిరాకిల్స్ అట్లా జరుగుతాయి కలియుగ దైవం కాబట్టి.
డెఫినెట్లీ డెఫినెట్లీ చాలా మహిమాన్వితమైన వ్రతం, స్వానుభవంతో చెప్తున్నటువంటి మాటలు కూడా.
అవును అవునండి అవును. అయితే గురువు 5వ స్థానంలోకి మే నుంచి మారేటప్పుడు మాత్రం మకరం వారు కొంత ఈ ఫ్రెండ్స్తోని ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కన్యారాశిలో ఉన్న వీళ్ళకది
ఓవరాల్ గా ఎంత పర్సంటేజ్ బాగుంది సార్ ఈ ఇయర్ వీళ్ళకి?
ఒకటే చెప్తానమ్మా నేను ఎప్పుడు కూడా మన personal chart is most important ఈ గోచార ఫలితాల కంటే. అయితే గోచారం అనేటువంటిది ఏంటంటే కాలం ఇలా ఉంది, మనం ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా 70 నుంచి 80% బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir, thank you so much for the predictions.
అదే yeah exactly,
Next episode లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం.
sure sure.
నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.